డాక్టర్ గారు, ఈరోజు టాపిక్ వచ్చి మెయిన్గా టూ టాపిక్స్ తీసుకున్నాము. అందులో ఒక టాపిక్ గురించి ఫస్ట్ డిస్కస్ చేసుకుందాము. లంబర్ స్పాండిలైటిస్ అంటే ఏంటి, రావడానికి ప్రధాన కారణాలు ఏంటి?
ఓకే, లంబార్ అంటే నడుములో ఉండేటువంటి వెన్నుపూసల్ని మనం లంబార్ రీజియన్ అంటాం. సహజంగా మనకి వెన్నుపూస అంతా కూడా వెన్నుపాము అంటాం కదా, బ్యాక్ బోన్.
ఓకే.
అది మెడలో ఉంటే సర్వైకల్ అని, ఛాత్ దగ్గర ఉంటే థొరాసిక్ అని, అదేవిధంగా నడుములో ఉంటే లంబార్ అని, నడుము కింద భాగానికి సర్వైకల్ సాక్రోఇలియాక్ జాయింట్స్ అంటాం. సో లంబార్ రీజియన్ అంటే నడుము దగ్గర ఉండేటువంటి ఈ వెన్నుపూసల్ని లంబార్ స్పైన్ అంటాం.
ఓకే.
ఓకే, దానికి కనుక ఒకవేళ ఇన్ఫెక్షన్ ఏమన్నా వచ్చినట్లయితే లంబార్ స్పాండిలైటిస్, ఐటిస్ అంటే ఇన్ఫెక్షన్ అని అర్థం.
ఓకే.
సో ఇన్ఫెక్షన్లు రావటానికి అనేక కారణాలు ఉంటాయి. అంటే అది కొన్ని సందర్భాల్లో ఏ కారణం చేతైనా సరే బ్లడ్ కంటామినేట్ అయినా, లేదు అంటే ఇప్పుడు ట్యూబర్క్యులోసిస్ లాంటివి కానివ్వండి, వేరే వేరే ఇతర ఇన్ఫెక్షన్స్ కానివ్వండి ఉన్నప్పుడు అక్కడ ఉండేటువంటి ఎముకకి కాస్త ఏమైనా ఇబ్బంది జరిగినా, అయితే ఇన్ఫెక్షన్స్ స్ప్రెడ్ అవుతున్న కొద్దీ, లేదు అంటే కొన్ని రకాలైనటువంటి ఏజ్ ఫ్యాక్టర్స్, అంటే ఏజ్ వల్ల ఏంటంటే కొన్ని రకాలైనటువంటి ఎముక పెరుగుదల అనేది ఉంటుంది.
ఓకే.
అలాంటి సందర్భంలో కానివ్వండి, రకరకాల కారణాల చేత ఇన్ఫెక్షన్స్కి గురయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఒకటి ఏజ్ తీసుకున్నప్పుడు చిన్న వయసులో వాళ్ళకు కూడా ఈ మధ్యకాలంలో అంటే because of abuse, అంటే సరిగ్గా కూర్చోకపోవటం కానివ్వండి, సరిగ్గా ఫిజికల్ యాక్టివిటీ లేకపోవటము, ఆహారంలో కాస్త స్పైసీ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటము, లేదంటే జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్ లాంటివి ఎక్కువగా తీసుకోవటము, ఇలాంటివి అంటే మన ఆహారంలో కూడా హెల్త్ని ప్రమోట్ చేసేటువంటి ఫుడ్ లేకుండా కాస్త ఇన్ఫెక్షన్ని క్రియేట్ చేసేటువంటి ఆహార పదార్థాలు కనుక ఉన్నట్లయితే సహజంగానే మన శరీరంలో కొంత ఇన్ఫెక్షన్ కారకాలు అవుతాయి. సో అంతేకాకుండా మనం తీసుకున్న ఫుడ్ కూడా సరిగ్గా జీర్ణం అవ్వలేదు అనుకోండి, నడుం దగ్గర మన అంటే తొంటి భాగంలో ఉండేటువంటి ఇంటెస్టైన్స్ ఇవన్నీ కూడా ఎట్లా అంటే వాటిలో టాక్సిన్స్ పేరుకుపోయి ఉన్నాయి, మలాలు సరిగ్గా డిఫికేషన్ జరగలేదు, ఫుడ్ సరిగ్గా అరగలేదు, అలాంటి సందర్భాల్లో కూడా టాక్సిన్స్ పేరుకుపోయేదానికి అవకాశం ఉంటుంది. క్రమంగా ఆ టాక్సిన్స్ మనం బ్లడ్లో చేరి అక్కడి నుంచి బాడీలో ఎక్కడైనా సరే ఇన్ఫెక్షన్ క్రియేట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇక సర్వైకల్ స్పాండిలైటిస్ కూడా అంతే. కొన్ని సందర్భాల్లో మెడలో కూడా మనం అంటే రాంగ్ పోస్చర్స్లో కూర్చున్నప్పుడు కానివ్వండి, లేదు అంటే మన టీవీ కానివ్వండి, కంప్యూటర్స్ కానీ చూస్తున్నప్పుడు, కొన్ని కొన్నిసార్లు పడుకొని నిద్రపోయినప్పుడు, బాగా గాఢమైన నిద్ర పట్టినప్పుడు ఒకే సైడ్ పడుకొని నిద్రపోతాం. అలాంటి సందర్భాల్లో కూడా మెడ బాగా పట్టేసినట్టు, చుట్టుపక్కల కండరాలు పట్టేసినట్లు. ఇందులో ఏంటంటే కొన్ని అక్యూట్ కారణాలు ఉంటాయి, కొన్నికి క్రానిక్గా ఉండేటువంటి కారణాలు ఉంటాయి.
ఓకే.
ఈ నడుము నొప్పి రావటానికి కానివ్వండి, మెడలో నొప్పి రావటానికి కానివ్వండి. సో అక్యూట్గా ఉండే కారణాలు ఏంటంటే ఇట్లా రాంగ్ పోస్చర్స్లో కూర్చోవటము, కొన్ని అవర్స్ పాటు ఒకే యాంగిల్లో కూర్చొని టీవీ చూడటము, లేదా కంప్యూటర్స్ మీద వర్క్ చేయటము, లేదా కంప్యూటర్స్ దగ్గర కూర్చున్నప్పుడు సరైన బ్యాక్ సపోర్ట్, నడుంకి సపోర్ట్ లేకుండా కూర్చోవటము, అట్లా లాంగ్ అవర్స్ సిట్టింగ్ ఉండటం వల్ల కూడా రక్త ప్రసరణ లోపించినా కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఏంటంటే ఇక్కడ నడుములో వచ్చేటువంటి కొన్ని కండరాలు కానివ్వండి, లేదు అంటే మా వెన్నుపూసకి వెన్నుపూసకి మధ్యలో ఉండేటువంటి డిస్కుల్లో ఏదైనా ఇబ్బంది జరిగినా కూడా, అంటే ఒత్తిడికి లోనైనప్పుడు కూడా నడుములో నొప్పి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో కారణం ఏదైనా సరే ముఖ్యంగా అక్కడ ఉండే అవయవాలపైన ప్రెషర్ అనేది ఎక్కువ అవ్వటము ప్రధానంగా మనకి నడుములో నొప్పి వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
క్రమేపీ ఏంటంటే ఇవి తొంటి భాగాల్లో ఉన్నటువంటి నరాలపైన కూడా ఒత్తిడి క్రియేట్ చేయటము, అంటే అక్కడ లంబోసాక్రల్ జాయింట్లో ఉండేటువంటి నరాల్ని కంప్రెస్ చేయటం వల్ల కూడా క్రమంగా అది సయాటికా కూడా దారి తీసేదానికి అవకాశం ఉంటుంది. ఇట్లా రకరకాల కారణాల చేత నడుములో నొప్పి వచ్చేదానికి పాసిబిలిటీ ఉంటుంది.
ఓకే. అంటే ఇన్ఫెక్షన్ క్రియేట్ అవ్వడం వల్ల పెయిన్ అనేది వస్తుందా? అంటే ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుంది? ఎంత సివియర్గా ఉంటుందండి జనరల్గా?
సహజంగా పెయిన్ అనగానే అక్యూట్ కండిషన్స్లో అనుకోండి, అసలు మలపటానికి కూడా వీలు లేనంత నొప్పిగా ఉంటుంది. ఆన్సెట్ అనేది గ్రాడ్యువల్గా ఉండేదానికి కొన్ని క్రానిక్ కండిషన్స్లో రాను పోను అంటే అరుగుదలకు గురైనప్పుడు కానీ, స్పాండిలోలిస్థెసిస్ అంటాం, అరుగుదలకు గురైనప్పుడు కానీ అలాంటి సందర్భాలు అంటే క్రానిక్గా కొంచెం రెస్ట్ తీసుకున్నారనుకుంటే తగ్గిపోతుంది నొప్పి. అట్లా రిపీటెడ్గా జరగంగా జరగంగా అక్కడ ఉండేటువంటి స్పైనల్ కార్డు పైన ఒత్తిడి పడటం, డిస్క్ డిహైడ్రేట్ అయిపోవడం, డిస్క్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ అవటము, నడుం చుట్టూ ఉండేటువంటి కండరాలు కనుక కాస్త వదులుగా అయిపోవటం, కాస్త ఒబేస్ ఎక్కువగా ఉన్నారనుకోండి, టమీ దగ్గర ఉండేటువంటి కండరాలు కానివ్వండి, వెనక వీపు దగ్గర నుంచి టమీ వైపు వచ్చే కండరాలు కానివ్వండి, కాస్త స్ట్రెంగ్త్ కోల్పోతాయి. కోల్పోవటం వల్ల ఏంటంటే వాళ్ళకి బరువు అంతా కూడా వెన్నుపూస మీద పడుతుంటుంది కాబట్టి ఆల్రెడీ ఇన్ఫెక్షన్ ఉంది కాబట్టి ఇంకాస్త ఎక్కువ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది. పెయిన్ స్కేల్ అనేది మనం జీరో టు టెన్ తీసుకుంటే అలాంటి వాళ్ళకి సెవెన్ ఎయిట్ అలా ఎక్కువ ఉండేదానికి అవకాశం ఉంటుంది.